అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులకు ఎప్పటి నుంచో డబ్బులు విడుదల చేస్తూ కూడా వారికి మేలు చేస్తూ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక అప్డేట్తో రైతుల ముందుకు రావడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి వారికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి ఆ 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయల చొప్పున రైతులకు యొక్క డబ్బులు అనేది జమ చేస్తూ వారికి మేలు చేయబోతోంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బుల విడుదలకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రెండో విడత కింద ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే తొలి విడత పెండింగ్ డబ్బులు ఇంకా ఎవరికైతే పడలేదో వారు కూడా ఇలా చేసుకుంటే మనకు వెంటనే కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి మరొక అప్డేట్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి డబ్బులు ఇంకా పడినటువంటి వారు కూడా ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి ఈ మూడు విడతల్లో కూడా తొలి విడతలో 7,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, 7,000 రూపాయలు. ఇక రెండో విడతలో కూడా 7,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 రూపాయలు. ఇట్లా అవి రెండు విడతల్లో 7,000 రూపాయలు ఇచ్చి మూడో విడతలో రాష్ట్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, 6,000 రూపాయలు. ఇట్లా మూడు విడతల్లో కూడా 20,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 20,000 రూపాయలను ఈ విధంగా జమ చేస్తూ రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ డబ్బులన్నీ కూడా రైతులకు ఈ విధంగా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి డబ్బులు ఈ విధంగా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి మరికొన్ని పనులను ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేసింది. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 ఇచ్చింది. ఇచ్చినా కానీ ఇంకా మనకి ఇక్కడ డబ్బులు జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు జమ కాకపోవడంతో వారు ఏం చేస్తున్నారంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ డబ్బులు జమ కానటువంటి వారంతా కూడా వారికి ఏ సమస్య ఉందో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే 25వ తారీఖు లోపు మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. మీరు ఈ గ్రీవెన్స్ కనుక పెట్టుకుంటే మీ గ్రీవెన్స్ను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ తొలి విడత కనుక చేసుకుంటే మీకు ఈ తొలి విడత డబ్బులు జమ అవడానికి ఎక్కువ అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి తెలియజేసింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా ఒకసారి ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే ఇవి చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోవచ్చు ఇక్కడ. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా మనకు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కొత్తగా ఎవరైతే రైతులు ఇంకా దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు కూడా ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను సంప్రదించి వారి ద్వారా మీరు ఈ యొక్క రెండో విడత డబ్బులైనా వచ్చే విధంగా కూడా చేసుకునే విధంగా కూడా మీరు కావాల్సినటువంటి జిరాక్సులు తీసుకుని వెళ్ళి మీరు రెడీ చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి ఈ విషయాన్ని స్పష్టం చేసి దాని ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేసి రైతుల సంక్షేమం కోసం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత ఉన్న ఏ రైతు కూడా మనకు ఇప్పుడు ఇబ్బంది పడకూడదు ఇక్కడ అనేసి రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులు ఈ విధంగా మనకు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ దానికి మీరు లబ్ధి పొందొచ్చు అనమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఖచ్చితంగా రైతులు ఈ విధంగా చేసుకోండి, మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఈకేవైసీ ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. దాని తర్వాత జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇట్లా అనేక రకాలుగా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటూ ఉంటారో అప్పుడు మీకు డబ్బులు అనేది రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే 20,000 రూపాయలు ఈ విధంగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి దీంతో పాటుగా రైతులు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఖచ్చితంగా కౌలు రైతులు, మరి భూమి ఉన్నటువంటి రైతులకి ఈ విధంగా డబ్బులు అయితే వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులు ఏం చేయాలంటే ఖచ్చితంగా ప్రతి కౌలు రైతు కూడా CCRC card అనేది కలిగి ఉండాలి. ఈ CCRC card కలిగి ఉంటేనే వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan డబ్బులు అయితే వస్తాయన్నమాట. 20,000 రూపాయలు ఈ పెండింగ్ డబ్బులు. ఖచ్చితంగా ఈ విధంగా రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా రైతులు, కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారు CCRC కార్డులు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఈ CCRC కార్డులు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ డబ్బులను అయితే తీసుకోవచ్చు. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఇంకొక పథకానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే అన్నదాత సుఖీభవ PM Kisan అనే కాదు, మనకు పంట నష్టపరిహారం కానీ అలాగే మరి ఇంకా కొన్ని అన్నీ కూడా మీకు అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఆదేశాలు అయితే ఇచ్చాయి. చాలా క్లారిటీగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఒకసారి చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా మీకు మరొకసారి pmkisan.gov.in అనే వెబ్సైట్లో కూడా వెళ్ళండి. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈ రెండు జాబితాల్లో కూడా మీ పేర్లు ఉంటే కనుక తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ PM Kisan ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు తొలి విడత లేట్ అయింది. ఈ తొలి విడతను ఎప్పుడో మనకు విడుదల చేయాల్సిన కూడా ఈ తొలి విడతను విడుదల చేయలేకపోయింది. ఇప్పుడు రెండో విడత మనకు తప్పకుండా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే మీకు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మరి రెండో విడతలో డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్స్ అన్ని నేను అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం, దాంతోపాటు eKYC ఉందా లేదా చెక్ చేసుకోవడం, దాంతోపాటు NPCI link ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటేనే దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే తొలి విడత విడుదల అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత డబ్బులు కూడా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మనకు ప్రభుత్వం కూడా క్లారిటీగా ఉంది. ఈ డబ్బులను వేయడానికి మరొకసారి డబ్బులను జమ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు నేను ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందుతూ దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఎన్ని విడతల డబ్బులు ఉన్నా కూడా అన్ని విడతల డబ్బులను కూడా మీరు తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో కానీ పిఎం కిసాన్ జాబితాలో కానీ ఇట్లా డబ్బులు అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెడీగా ఉండి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.